జెండా క్రింద సేవకు వస్తిమి. భయము లేదు పరమ బలముంది మనము పనిని చేయుదము. భయము లేక పరమ బలముంది మనము పనిని చేయుదము. జయ గీతం పాడి యుద్ధము చేసి జయమునందెదము. జయ గీతం పాడి యుద్ధము చేసి జయమునందెదము. జయరాజు యేసువాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు, రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు. సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన అండ. సైన్యములకు
అధిపతి అయిన యెహోవా మన అండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. వ్యాధులు మనలను పడద్రోసిన, బాధలు మనలను కృంగదీసిన, వ్యాధులు మనలను పడద్రోసిన, బాధలు మనలను.
దేవునికి స్తోత్రం. మేమున్నది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, రాజోలు మండలం, చింతలపల్లి గ్రామం, 1వ నంబర్ కాలువగట్టు, ఫిలదెల్ఫియా క్రైస్ట్ గ్లోరీ మందిరం. ఈరోజు మేము ఈ మానవహారముగా ఎందుకు పిలువబడి మేము ఉన్నామంటే, అందరికీ తెలిసిన విషయమే. మన క్రైస్తవ నాయకుడు, గొప్ప జ్ఞాని, ఆయనకు 1 లక్ష మంది వచ్చి ప్రశ్నించినా ఆయన ఒక్కడే మరి సమాధానం చెప్పనటువంటి సత్తా ఉన్న గొప్ప దైవజనుడు. ఆయన మరణ వార్త రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, ప్రపంచ యావత్తును మరి కుదింపజేసింది.
కాబట్టి ఆయన విషయంలో ఇంకా క్రైస్తవులకు కానీ ఆయన కుటుంబానికి కానీ ఎటువంటి న్యాయం జరగలేదు. పైపెచ్చు ఆయనను ఒక త్రాగుబోతుగా చిత్రీకరించారు. ఆయన ఎటువంటి మరి మందు సేవించడు, అది మాకు బాగా తెలుసు. ఎందుకంటే క్రైస్తవ సమాజంలో ఆయన అనేకమైన సార్లు మా సభలకు వచ్చి మాట్లాడటం, నేను కూడా వ్యక్తిగతంగా రెండు సార్లు ఆయన్ని కలిసి ముఖాముఖిగా మాట్లాడటం జరిగింది. ఆయనకి ఇంకా న్యాయం జరగలేదు, ఆయన కుటుంబానికి న్యాయం జరగలేదు, క్రైస్తవ సమాజానికి కూడా ఇంకా ఎటువంటి న్యాయం జరగలేదు. తక్షణమే ఆయనకి న్యాయం జరగాలని మేము ప్రార్థన చేస్తున్నాం, కోరుకుంటున్నాము. ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం ఎంత ఘోరం అంటే యావత్ దేశమంతా, ప్రపంచమంతా ఈరోజు అది హత్య అని ముక్త కంఠంతో చెప్తున్నారు. ఎందుకంటే ఆయన చనిపోయిన విధం చూసినప్పుడు ఆయన పైన బండి వేశారు, వేసి దాని ఆత్మ అది తాగేసి ఆయన చనిపోయాడు అంటున్నారంటే ఘోరమైన నింద. ఇంకోటి ఏంటంటే ఆయన తాగేసి బండి నడిపాడు అంటున్నారు, ఈ పాస్టర్లు అందరూ తాగుబోతులు అంటున్నారు. ఇది ఘోరమైన నింద. కాబట్టి ఇటువంటి నింద వేసే వారికి నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, మేము ఒకానొకప్పుడు ఘోరమైన పాపులమే, తాగుబోతులు, అటువంటి అన్ని విడిచిపెట్టి ప్రభు కొరకు అవన్నీ పక్కన పెట్టి ఈ రోజున మేము నిస్వార్థంగా ప్రభు సేవ చేస్తున్నాం, మా సేవ, మా యొక్క వాక్యం ప్రకటిస్తున్నాం. ఈ ప్రవీణ్ పగడాల గారు వాక్యం వల్ల మహాజ్ఞానం ఉంది, ఆ వాక్యంలో మహాజ్ఞానం చెప్పాడు ఆయన. ఆయన బోధలు విని చాలామంది దొంగలు మారారు, వ్యభిచారులు మారారు, త్రాగుబోతులు మారారు. కాబట్టి ఈరోజు సేవకుల్ని త్రాగుబోతు కింద ఒక పెద్ద నిందేశారు. ఇది చాలా ఘోరం. దేవుడు ఒకవేళ మనుషులు క్షమిస్తారని ఏమో కానీ దేవుడు మాత్రం ఎప్పటికీ క్షమించరాని నిందలు ప్రవీణ్ పగడాల మీద, నేడు క్రైస్తవుల మీద, సేవకుల మీద వేస్తున్నారు. ఇది చాలా విచారకరం. దేవుడు అటువంటి వారిని క్షమించాలని మేము ప్రార్థన చేస్తున్నాము.